Hi hello friends, good evening, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మనం welcome back to 3 అనమాట. పార్ట్ 3లోకి వచ్చేసాము. అండ్ పార్ట్ 3లో ఏం చూపిస్తున్నానంటే చెరువు దగ్గర గౌరీదేవి పూజ చూపిస్తున్నాను. అండ్ గోమాతకి పూజ జరిపించుకుంటాం కదా, అవన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. అంటే లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఈ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మేము చెరువు దగ్గరికి వెళ్ళి చెరువు కానీ కాలువ కానీ ఎక్కడ మనకి అవైలబిలిటీని బట్టి కొత్తగా పెళ్ళయి వాళ్ళు మొదటిసారి atlataddi చేసుకునే వాళ్ళు ఇలాగ మొదటిసారి గౌరీదేవి అంటే కాలువలో గౌరమ్మ, నీళ్ళల్లో గౌరమ్మ అని చెప్పేసి చెరువులో ఉండే కొంచెం మట్టి తీసుకుని దాని మీద మట్టిని గుండ్రంగా చేసి అక్కడ ముగ్గు వేసి పసుపు కుంకుమ పువ్వులతో కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు ప్రసాదంగా పెట్టి
పట్టిపల్లి మా అక్క
ఇలాగా కాలువ దగ్గర పూజ చేసుకుంటారనమాట.
సరే.
ఈ పూజ చెరువు దగ్గర పూజ చేసుకునేసరికి మనకి నీరసం వచ్చేస్తుంది, ఎందుకంటే పొద్దున్నుంచి ఫాస్టింగ్ ఉంటాము. సో అందుకు చెరువు దగ్గర వెళ్ళే వరకు కాస్త బాగానే ఉంటుంది, అక్కడి నుంచి మొదలవుతుందనమాట నీరసం.
అలాగా చెట్టు పళ్ళంగా పెట్టాను. ఈ పిల్లతోటి
సో ఆ నీరసం అన్నీ పక్కన పెట్టి అన్నీ ఈ గౌరీ పూజ కానివ్వండి, గోమాతకి ప్రసాదం పెట్టడం దగ్గర నుంచి బొట్లు అవి పెట్టి గోమాత చుట్టూ తిరుగుతూ దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళాలన్నమాట.
మార్తి అమ్ము కాళ్ళ మీద నీళ్ళు. ఉండు ఉండు, కంగారు పడకు, కంగారు.
అది ఈ చెరువు దగ్గర గౌరీదేవి పూజ ఇలా ఈ విధంగా ఫస్ట్ టైము చేసుకుంటారనమాట. ఈ చెరువు దగ్గర పూజ, గోమాత పూజ అన్నీ అయ్యేసరికి 6:30 అలా అవుతుంది. మేము కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకొంచెం లైటింగ్ ఉండగానే కంప్లీట్ అయిపోయిందనమాట. మేము ఇంటికి వెళ్ళేసరికి కొద్ది కొద్దిగా లైటింగ్ తగ్గుతూ ఉంది. సో ఇంటికి వెళ్ళిన తర్వాత పూజ ఇక్కడ ఉండ్రాళ్ళ తద్ది atlataddi కలిపి చేస్తున్నాం కాబట్టి సాయంత్రం ఉండ్రాళ్ళు, బెల్ల కుడుములు, పిండితో చేసిన దీపాలు వాటితోటి పూజ చేసుకోవాలన్నమాట. చుక్కని చూసి పూజ చేసుకొని ఈ ఉండ్రాళ్ళు బెల్ల కుడుములు కూడా ఫాస్టింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు రెండు వాయినాలు తీసుకోవాలి, అందుకోవాలన్నమాట. అందుకున్నానమ్మ వాయినం అని. ఇక్కడ పూజ చేయడం అయిపోయింది. అండ్ నీళ్ళలో కలిపేటప్పుడు కాలువలో గౌరమ్మ, నీళ్ళలో గౌరమ్మ అంటూ కలపాలన్నమాట. ఇక్కడ చాలా ఇబ్బంది పడ్డాము ఆ కలిపేటప్పుడు. పొజిషన్ మార్చుకుంటూ కలిపామన్నమాట, ఎందుకంటే అక్కడ సెట్ అవ్వడానికి లేదు, మెట్లు నాచు పట్టేసి ఉన్నాయన్నమాట. కలిపేటప్పుడు ఎవరైనా సరే జాగ్రత్తగా ఉంటే మెట్లు అవి కొంచెం బాగుంటే పర్వాలేదు, ఇలా నాచు పెట్టుండి కాస్త ఇబ్బందిగా ఉంటే మాత్రం రిస్క్ అన్నమాట. కొంచెం ఇబ్బంది పడ్డాము ఇక్కడ కలిపేటప్పుడే. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చేయకూడదు, మొత్తం అక్కడ మనం ఏ పూజ అయితే చేసామో అదంతా కూడా నీళ్ళతో కడిగేసి అక్కడంతా కూడా నీట్గా చేసి రావాలన్నమాట. ఎందుకంటే మనం చేసిన పూజ ఎవరు తొక్కకూడదు, అది మెయిన్ ఇంపార్టెంట్ రూల్ అన్నమాట. ఇది కాలువలో పూజ అంటే చెరువు దగ్గర పూజ ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నామన్నమాట.
సో నడిచి వెళ్ళే ఓపిక కూడా లేదు. కొంతమంది కారులో వచ్చాం, కొంతమంది బైక్ మీద వచ్చామన్నమాట. అలా జరిగింది మా పూజ అనేది. సో మా టైం లక్కీలీ వర్షాలు పడుతున్నప్పటికీ కూడా చాలా తొందరగానే వచ్చేసింది అనమాట. చుక్క వస్తే పర్వాలేదు, పెళ్ళి కాని వాళ్ళు ఉంటే గనక మబ్బు మబ్బుగా ఉంటే చుక్క వస్తే పర్లేదు, చందమామని చూడాలంట పెళ్ళి కాని వాళ్ళు ఉపవాసం ఉంటే. అండ్ ఇంటికి వచ్చేసిన తర్వాత చెప్పాను కదా, పిండితో చేసిన దీపాలు వెలిగించి బెల్లె కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ చెప్పి దీపాలు వెలిగించేసి పూజ చేసుకొని ఆ చుక్కకి కూడా ప్రసాదం పెట్టి, నక్షత్రం వస్తుంది కదా నక్షత్రానికి కూడా పెట్టి దండం పెట్టుకొని ప్రసాదం పెట్టి పూజ సమాప్తం చేసుకొని చుక్కని చూసి మనం డ్రింక్ కానీ డ్రింక్, మంచినీళ్ళు అయితే మంచినీళ్ళు. అత్తగారు ఫస్ట్ కోడలు తద్ది ఉన్నప్పుడు వాళ్ళు పేరెంటాలకి ఇచ్చే గిఫ్ట్స్ అనమాట. కొందరికి ఆనవాయితీ ఉంటుంది, కొందరికి ఉండదు. సో ఆనవాయితీ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఎస్కేప్ అవ్వడానికి ఆనవాయితీ లేదంటారు, అది వాళ్ళ ఓపిక అనమాట. సో చాలామంది ఇలాగా పెళ్లి కూతురి అదే కొత్తగా ఉండే అమ్మాయికి చీర కానీ బంగారం కానీ ఇలాగ పేరెంటాలకి ఇచ్చే గిఫ్ట్స్ కానీ తద్దికి సంబంధించిన ఏదైనా చేసుకోవడానికి అత్తగారే తీసుకొస్తారనమాట. ఆఖరికి ఆయిల్ ప్యాకెట్ నుంచి సాల్ట్ ప్యాకెట్ వరకు తద్దికి సంబంధించి ఏ వంట చేయాలన్నా అత్తగారు తీసుకొస్తారనమాట. అది రూలో ఆనవాయితీ మనకు తెలియదు. ఇదండి సంగతి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. atlataddi అంటే వామ్మో చాలా తంతు ఉంటుంది. తంతు ఉండడం కాదు, ఫాస్టింగ్ ఒక పెద్ద టాస్క్ అన్నమాట. మా టాస్క్ అయితే ముగిసింది. మేము చుక్కని చూసి నమస్కరించుకొని భోజనం అయితే భోజనం అయితే చేయరనుకోండి, టిఫిన్ అనమాట. ఇదండి. ఓపికగా చూసినందుకు thanks for watching.